అందరికీ నమస్కారం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సాయంత్రం మందులు కాల్చే సమయంలో అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని, అట్లాగే పెంచుకుంటున్న కుక్క పిల్లలు లాంటివి కానీ, లేకపోతే చిన్నపిల్లల్ని, వృద్ధుల్ని, వీళ్ళందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మన కనుసన్నల నుంచి తప్పిపోకుండా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఒక చిన్న ఇష్యూ మీ ముందు పెట్టదలుచుకున్నాను. ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నక్సల్స్ ఏరివేత కార్యక్రమం, అది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఈ రోజుల్లో నక్సలైట్ ఉద్యమాలు కానీ లేకపోతే ఆయుధ పోరాటాలు కానీ అవి ఏమీ నడవవు. ఈ సోషల్ మీడియా వచ్చాక ఇంత సాంకేతికంగా అభివృద్ధి చెందిన తర్వాత వాళ్ళు దాక్కోవడానికి అడవులు కానీ, కొండలు కానీ, గుట్టలు కానీ ఏవి సహకరించవు. దట్టు వాళ్ళు చేయడానికి ఉద్యమం ఏమీ లేదు. ఆ కాంట్రాక్టర్ని అక్కడ పనులు చేసేవాడిని ఆన్లైన్లో భయపెట్టి కొట్టుకు బతుకుతుంది తప్ప ఈ నక్సలైట్లు కానీ మావోయిస్టులు కానీ వీళ్ళ ప్రజలకు సేవ చేసి సర్వీస్ చేసేది ఏమీ లేదు. పూర్వకాలం అంటే ఆ ఉద్యమం ప్రారంభ సమయంలో భూస్వాముల నుంచి వాళ్ళ పెత్తనం నుంచి కొన్ని వందల వేల ఎకరాల వాళ్ళ చేతుల్లో ఉండిపోతే సన్న చిన్నకారు రైతులు పడే బాధలు కానీ, కొంతమంది ప్రజలు వెట్టి చాకరీకి కానీ, లేకపోతే రైతుల కష్టాలు కానీ, రైతు కూలీల కోసం కానీ, కార్మికుల కోసం కానీ, కర్షకుల కోసం కానీ ఈ నక్సలైట్లు కొంత వర్క్ చేసిన మాట అయితే వాస్తవమే. కాకపోతే జనజీవన స్రవంతిలో కలిసి ప్రజల్ని అవేర్ చేసిన దాంట్లో ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆర్ నారాయణమూర్తి గారు లాంటి వ్యక్తి కంటే ఎక్కువ అవేర్నెస్ ఈ నక్సల్స్ ఎవడో కూడా చేసి ఉంటాడు సొసైటీలో జరుగుతున్న అన్యాయాల గురించి కానీ ఇంకో దాని గురించి కానీ. అదేవిధంగా ప్రజల మద్దతుతో ఏ విధమైన లంచాలు తీసుకోకుండా చాలా నిబద్ధతగా అతి పేదవాడు అయిన ఆ గుమ్మడి నర్సయ్య గారు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఇంకా అదే జీవన స్టైల్ మెయింటైన్ చేస్తూ ఇప్పటికీ కూడా అవకాశం ఉన్నా సరే, ఆకాశం అంత ఎత్తుకు ఎదిగే అవకాశం ఉన్నా సరే ఆయన నిబద్ధతతో పనిచేసిన అటువంటి వ్యక్తులకి మనం సదాస్మరణీయులు. కాకపోతే ఏంటంటే నక్సలైట్లకి ఎందుకు గౌరవం లేదు, నక్సలైట్లు చంపేస్తున్నా ఆ ఎన్కౌంటర్ కాదు, కాల్చి పాడేస్తున్నారు అంతే పోలీసులు, కాల్చి పాడేయాలి కూడా అటువంటి వాళ్ళని. ఎందుకు వాళ్ళకి మద్దతు ప్రజల నుంచి కానీ, యూనివర్సిటీ విద్యార్థుల నుంచి కానీ, మేధావుల నుంచి కానీ వాళ్ళకి ఎందుకు మద్దతు లభించట్లేదు అని ఒకసారి మనం ఆలోచించుకుంటే, వాళ్ళు అడవుల్లో ఉండి ఆ గిరిజనులు చంపేస్తాం, లేకపోతే వాళ్ళ కోవట్లని వీళ్ళ కోవట్లని ఆన్లైన్లో చంపేస్తాం తప్ప వాళ్ళు చంపుతూ ఒక నిక్కర్సైన కాజ్తో ఒక పద్ధతి ప్రకారం చాలా కరెక్ట్గా చేశారు రా. 10 మందిని చంపేశారు అనుకోండి, మనం ఏమనుకోవాలంటే 9 మందిని చంపుతూ కరెక్టే కానీ 10వ వాడు చంపుతూ కరెక్ట్ కాదు అని కాకుండా 10 మంది చంపదగ్గ వ్యక్తులే అని అనుకోవాలి. ఎవరిని చంపాలి? వాళ్ళు చంపాలి. చంపకపోతే సొసైటీ బాగుపడదు. ఈ వ్యవస్థ కానీ, ఈ కాన్స్టిట్యూషన్ కానీ, ఈ కోర్టులు కానీ ఏవి కూడా ఈ చంపకుండా ఉన్నంతకాలం వీళ్ళు ఇంకా రెచ్చిపోతూనే ఉంటారు. ఎవరిని చంపాలి? ఫుడ్ అల్ట్రేషన్ చేస్తున్నారు. దానివల్ల ఎంతోమంది చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరికీ కూడా హాని తలపెడుతున్న ఫుడ్ అల్ట్రేషన్ చేసే వాళ్ళని ఓ 10 మందిని చంపేశారు అనుకోండి, మిగతా వాడు చేయడు.
మందులు, ఆఖరికి చిన్న పిల్లలు తాగే డ్రగ్స్ సిరప్లో కూడా మోసం చేస్తున్నారంటే వాళ్ళని పట్టుకుని బతిమలాడి గంట కింద బెల్లముక్క పెట్టి ఆడనేమో హ్యాపీగానేమో వ్యాన్లో ఎక్కించుకుని తీసుకెళ్ళి కోర్టు వాయిదాలకి ఇస్తే ఆఖరిన జడ్జి గారు ఏదో చిన్న పాయింట్ పట్టుకుని వీడికి మీరు సరిగ్గా నిరూపణ చేయలేకపోయారు కాబట్టి కొట్టేస్తారు కేసు అని కొట్టేస్తారు. అటువంటి వాళ్ళు నక్సలైట్లు చంపేశారు అనుకోండి, అబ్బా మనకి వీళ్ళు ప్రొటెక్షన్గా ఉన్నారు సొసైటీలో. ఒక విలేజ్లో ఒక చిన్న గ్రామంలో ఒక గ్రామ కార్యదర్శి చేత లా చదువుకున్న వ్యక్తులు అలాంటి వాళ్ళు కూడా ఒక చిన్న పని చేయించలేకపోతాం. అటువంటి వాళ్ళు చంపేసామనుకోండి ఈ నక్సలైట్లు మనం చంపలేము. అంటే ఎప్పుడూ కూడా పని వాళ్ళు చేయాలి, చూసి మనం వాళ్ళని ఎప్రిషియేట్ చేస్తామని అని చెప్పి ఎందుకంటున్నాం అంటే వాళ్ళు వెళ్ళారు కదా ఉద్యమం అని చెప్పి అడవిలోకి పోయి తుపాకు పట్టుకు తిరుగుతున్న వ్యక్తులు వాళ్ళు కాబట్టి వాళ్ళనే అడుగుతున్నాం. అటువంటి విలేజ్ సెక్రటరీ కాడి నుంచి లంచాలు తీసుకునే ప్రతి వ్యక్తిని ఒక్కో వ్యవస్థలో, అదే చిరంజీవి గారి సినిమా ఉంది ఠాగూర్ ఏదో అనుకుంటా, అట్లాగా చంపి పడేయాలి. గ్రామ పంచాయతీ సర్పంచ్ లంచగొండి చంపేయి, నువ్వు తప్పుడుగా అనుమతి ఇచ్చావు చంపేయి, తప్పుడు పనులు చేస్తాడు కాంట్రాక్టర్ దగ్గర ఎంత డబ్బు తీసుకున్నాడో చంపి పారాయి. ఆ డ్యాములు కడతారు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడతారు, లక్షల కోట్లు కోట్లు కాంట్రాక్టర్లు అవన్నీ మోసాలు చేసేస్తారు. అయ్యి చూడకుండా వీళ్ళు గిరిజనులు చంపుతాం, వాళ్ళని చంపుతాం, వీళ్ళని చంపుతాం అంటే అది చాలా తప్పుడు విధానం. కాబట్టి వాళ్ళు చంపినందుకు కనీసం ఎవరికీ కూడా సానుభూతి కాదు, అయ్యో పాపం ఇంతమందిని చంపేశారే, ఆడపిల్లలు చంపేశారే, మగపిల్లలు చంపేశారని చెప్పి ఎవడో బాధపట్ల. ఎందుకు? మిమ్మల్ని సాహిత్యం ద్వారా కానీ పాటల ద్వారా కానీ అటు ద్వారా ఇటు ద్వారా రెచ్చగొట్టి ఉద్యమంలో జాయిన్ చేసి యూనివర్సిటీ వాళ్ళని లేకపోతే మంచి మంచి రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్న విద్యార్థులందరినీ తీసుకెళ్ళి నక్సలైట్లోకి పంపించి వీళ్ళ కొడుకులనేమో విదేశాల్లో చదువులు చెప్పించుకుని వీళ్ళు మాత్రం సొసైటీల్లో ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి దినాలకి హాజరవుతూ దండలు వేయించుకుంటూ సన్మానాలు చేయించుకుంటూ పెద్ద గొప్పగా వీళ్ళ జీవనం పోరాటంలో వీళ్ళ జీవనం వీళ్ళ మనుగడ సాగించుకున్న వ్యక్తులు వీళ్ళ అడవుల్లో తిండి తినక దోమల్లోనూ పురుగుల్లోనూ పుట్రల్లోనూ చచ్చి చావలేక బతకలేక ఏడుస్తున్న ఈ నక్సలైట్లు చచ్చిపోవటమే మేలు. కాకపోతే ఏంటంటే ఎప్పుడూ అనిపించలేదు నా జీవితంలో, ప్రప్రథమంగా నిన్నే అనిపించింది. ఏమనంటే మా నాన్నగారు నన్ను ఇంజనీరింగ్ చదివించలేదు, డాక్టర్ చదివించలేదు, కలెక్టర్ చదివించలేదు, ఐఏఎస్ చదివించలేదు అని చెప్పి ఎప్పుడూ అనుకోలేదు. కానీ నిన్న అనుకున్నాను, నన్ను సరైన సమయంలో నక్సలైట్లో అన్నా జాయిన్ చేయలేదు మా ఫాదర్ అని చెప్పి. ఎందుకు నక్సలైట్లో జాయిన్ చేస్తే నేను చాలామంది ఇటువంటి అంటే గిరిజనులు వాళ్ళనే కాదు వీళ్ళు చంపేసుద్దురేమో ఎవరిని ఈ సొసైటీలో చేస్తున్న ఫుడ్ ఆల్టరేషన్ కానించి ప్రతి వాడిని కాంట్రాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ప్రభుత్వ అధికారులు కానీ చాలామంది చంపేద్దరు. అప్పుడు నాకు ఇంకా పెద్ద రివార్డు ఇద్దరు, నేను లొంగిపోతాను. నేను అంత పెద్ద నిజాయితీగా నక్సలైట్ ఉద్యమం కాదు, నక్సలైట్లో జాయిన్ చేస్తే నేను పేరుకి ఒక 100 మందిలో 200 మందిలో లేపి పాడతొప్పి తర్వాత ఒక గన్నిచ్చుకుని జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నాను, లేదా కాల్లో కలిసిపోతాను, గోదావరిలో కలిసిపోతాను అని చెప్పి లొంగిపోతే నన్ను కూడా తీసుకొచ్చి పవిత్రమైన రాజ్యాంగం పనికి మాలిన వెధవలందరికీ కూడా పవిత్రమైన రాజ్యాంగం ఒక గులాబీ పువ్వు ఇచ్చి వాళ్ళని ఒక పెద్ద జాతీయ స్థాయి నాయకుల కింద, భారతదేశాన్ని కాపాడుతున్న వ్యక్తుల కింద వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళకి పెద్ద ప్రోటోకాల్ ఇచ్చి కోట్లాది రూపాయలు చెక్కులు ఇచ్చి వాళ్ళ తల మీద ఉన్న చెక్కు అమౌంట్ వాళ్ళకి ఇష్టం ఏంటంటే దరిద్రం కాకపోతే వాళ్ళు ఎందుకు లొంగిపోయారు? భయపడిపోయి దడొచ్చేసి ఈ మోడీ అమిత్ షా వీళ్ళిద్దరూ ఊరుకొర్రా బాబు చంపిపారు దొబ్బుతారు, ఎట్టి పరిస్థితుల్లో చంపేస్తారు వాళ్ళు. కాబట్టి భయపడి ప్రాధేయపడి వచ్చినప్పుడు వాళ్ళు కింద కూర్చోబెట్టాలి. బట్టలన్నీ ఇప్పించేసి డ్రాయర్ మీద కింద కూర్చోబెట్టి మెడలో పలకేసి ఈడీడు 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 అని చెప్పి చెప్పాలి కదా. వాళ్ళ కార్ల మీద తీసుకొస్తాం, పూల మీద నడిపిస్తాం, వాళ్ళ గులాబీ పువ్వు ఇస్తాం, ప్లస్ మళ్ళీ రాజ్యాంగం ఇస్తాం. రాజ్యాంగానికి ఇంతకంటే అవమానం ఇది. రాజ్యాంగానికే ఒక పెద్ద బ్లాక్ డే. ఎంతమంది మేధావుల కృషితో ఏర్పడ్డ రాజ్యాంగాన్ని ఎంత అవమానం అండి. అదేవిధంగా గులాబీ పువ్వు రాజ్యాంగం ఇస్తారా? వాళ్ళ కోసం కూంబింగ్లో చచ్చిపోయిన పోలీసు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత కుమిలిపోతారండి. ఆ లొంగిపోయిన నక్సలైట్లో ఉమేష్ చంద్ర గారిని అటాక్ చేసి చంపేసిన వాళ్ళు, లేకపోతే మాజీ పూర్వ హోంమంత్రి మాధవరెడ్డి గారిని చంపేసిన వాళ్ళు, లేదా చంద్రబాబు నాయుడు గారి మీద అలిపిరిలో దాడి చేసిన వాళ్ళు, అన్నింటిలోనూ ప్రధాన భూమిక పోషించిన వ్యక్తులు వాళ్ళంతా ఉంటే వాళ్ళని మంచితనం చేసుకుని ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళకేమో జీవనోపాధి చూపించి వాళ్ళకి 3 సంవత్సరాలు ఏమో జీవనోపాధి ఇస్తాం, అన్నీ ఇస్తాం, వాళ్ళకి డబ్బు ఇస్తాం, అది ఇస్తాం. వాళ్ళు ఏమంటున్నారు, మేము ఆయుధాలు వదిలేసాం కానీ సిద్ధాంతాలు వదలలేదు అంటారు. అంటే రేపు ఎప్పుడో కొత్త మొత్తం పోలీసు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పుడు, మిలిటరీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ ఉన్నప్పుడు వీళ్ళు ఏదో దొంగ దెబ్బ తీసి మొత్తం పోలీసులు చావు దొబ్బుతారు. అప్పుడు కానీ పోలీసు వాళ్ళకి బుద్ధి రాదు. పట్టుకెళ్ళి రాజ్యాంగం వాళ్ళ చేతుల్లో పెడతారా? చదువు సంధ్య లేని వెధవలు చాలామంది ఉన్నారు అందులో. అటువంటి వెధవల చేతిలో పవిత్ర గ్రంథం పెడతారా? అది ఏమన్నా ఇదేంటి ఈ పుస్తకాలు అనుకున్నారా ఏంటి, డిటెక్టివ్ నవలు అనుకున్నారా, సెక్స్ బుక్స్ అనుకున్నారా? అవి పట్టుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడతారు. ఇది ఎక్కడ దరిద్రం అంటే? రాజ్యాంగానికి వాళ్ళకి సంబంధం ఏంటి? లొంగిపోయారు. లొంగిపోయారు అంటే మీరు ఎలాగ జేబు దొంగలు ఎలా చూస్తారో, అంతకుండా ఎలా చూస్తారో, ముద్దాయిని ఎలా చూస్తారో అలా కూర్చోబెట్టడం వాళ్ళే. అంతేగాని వాళ్ళు ఏదో ప్రజాసేవ కోసం, ప్రజల కోసం, దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల యొక్క మొగుళ్ళ కింద, పెళ్ళాల కింద వాళ్ళ ట్రీట్ చేస్తే, మా జిల్లా కలెక్టర్ గారు ఉమేష్ చంద్ర గారు భార్య ఆవిడ ఎంత బాధపడుతుందండి? వాళ్ళ పిల్లలు ఉంటే ఎంత బాధపడతారు? వీళ్ళేమో గుడ్డి జాగ్రత్త చేయాలి, వీళ్ళ మీదేమో ముఖ్యమంత్రులు సీఎస్లు ఏమో ఫైల్ తీసిరేస్తారు, బూతులు తిట్టేస్తారు, పనులు చేయకపోతే. అక్షర జ్ఞానం లేని, చదువు సంధ్య లేని నిశాని లాంటి ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళ మీద పెత్తనాలు చేసేస్తుంటే, వీళ్ళేమో సర్వీస్ చేస్తుంటే ప్రజలకే వాళ్ళు తీసుకొచ్చి కార్ల మీద తీసుకొస్తూ, గులాబీ పువ్వులు ఇస్తూ, పూల మీద నడిపిస్తూ, కోట్ల రూపాయలు చెక్కులు ఇస్తూ, వాళ్ళు జనజీవన స్రవంతిలో కలుపుతూ, ఉయ్యాలు ఊగుతూ, ఇది ఎక్కడ కర్మ అండి?
ఇటువంటివి చూస్తేనే అనిపిస్తుందన్నమాట. భారతదేశంలో రాజ్యాంగానికి ఇంతకంటే చీకటి రోజు ఏదీ లేదని నా వ్యక్తిగత అభిప్రాయం. ఇటువంటి దరిద్రం పోవాలి. అమిత్ షా గారు మీరు చాలా ధైర్యవంతులు, మోడీ గారు మీకు వెన్నుదన్నుగా ఉన్నారు. ఈ ఏరివేత కార్యక్రమం నక్సలైట్లతో ఆపకండి. నక్సలైట్లు అనేది చాలా చిన్న వ్యవస్థ, వాళ్ళ మీద ఆపకండి. సొసైటీలో ఏరివేత కార్యక్రమం చేపట్టండి, మొత్తం భారతదేశం డెవలప్ అయిపోద్ది. లంచం చేసుకునే ప్రభుత్వ ఉద్యోగులు కొంతమందిని వేసేయండి, కాంట్రాక్టర్లను తప్పుడుగా కడుతున్న కాంట్రాక్టర్లు కొంతమంది వేసేయండి, ఈ అడల్ట్రేషన్ చేస్తున్న వాడిని మాత్రం పూర్తిగా వేసేయండి. అప్పుడు ప్రజలు మీకు మెచ్చుకుంటారో, మిమ్మల్ని అందరూ సపోర్ట్ చేస్తారో. మీకు ఎప్పుడో ఓటు వేసానో లేదో బీజేపీకి నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉన్న పార్టీ ఏం కాదు, కానీ నేను కూడా డెఫినెట్గా ఈ మోడీ అమిత్ షా ద్వయం ఇంకొక 10 సంవత్సరాలు ఈ ఏరివేత కార్యక్రమం కోసం, మిగతా విషయాలు అన్నింటి గురించి నేను డిస్కస్ చేయట్లేదు, ఓన్లీ ఇటువంటి దుర్మార్గమైన నా కొడుకులు చంపేసే కార్యక్రమం కోసం ఇంకొక 10 సంవత్సరాలు అలా బతికి ఉండాలి, అధికారంలో ఉండాలని కోరుకుంటూ నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.